ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే పంచషష్టితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 65వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. భానుమండల మధ్యస్థ ప్రథమం, భైరవి ద్వితీయం, భగమాలిని తృతీయం, పద్మాసన చతుర్థం, భగవతి పంచమం, పద్మనాభ సహోదరి షష్ఠం. షట్పది అయం శ్లోకః. భానుమండల మధ్యస్థ, సూర్యమండల మధ్యభాగంలో అమ్మవారు అంటారు. శ్రీమన్నారాయణని ధ్యానిస్తుంటాం కదా. ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయోపర్ధృత శంఖచక్ర. సూర్యమండల మధ్యంలో చతుర్భుజుడైన శంఖచక్ర గదా పద్మధారి అయిన శ్రీమన్నారాయణ కనిపిస్తుంటాడని. ఇప్పుడు అమ్మవారు ఎవరు? నారాయణ స్వరూపిణి కదా. అమ్మవారు కూడా సూర్యమండలంలో మనకు దర్శనమిస్తుంటారు. పూర్ణచంద్రుడిలో అమ్మవారిని దర్శించాం పూర్ణిమ నాడు. ఇప్పుడు సూర్యమండలంలో కూడా అమ్మవారిని దర్శిస్తున్నాం. భైరవి, భైరవ అంటే ఎవరండి? పరమేశ్వరుడే. ప్రళయకాలంలో ఆయన భైరవత్వం పొందుతాడు. ఆయన చూసి అందరూ భయపడతారు, ముల్లోకాలు భయపడతాయి. అటువంటి భైరవ స్వరూపుడు ఆయన. అమ్మవారు కూడా భైరవి. రక్తబీజుడు, సుందోపసుందులు ఇలాంటి రాక్షసులందరినీ కూడా సంహరించారు అమ్మవారు. మహిషాసురుడు, వీళ్ళందరినీ అమ్మవారు భైరవిగా సంహరించేశారు. అంటే అమ్మవారు భైరవి. భైరవ ఇంకొక ఉత్పత్తి కూడా చెప్పచ్చు. భైరవ నామ శివ, భైరవస్య పత్ని భైరవి, అలా చెప్పచ్చు కూడా. తర్వాత భగమాలిని. భగ అంటే షడ్గుణైశ్వర్య సంపన్నురాలు. షడ్గుణైశ్వర్య సంపన్నురాలు, సమగ్రమైన ఐశ్వర్యం, పరాక్రమం, యశస్సు, కాంతి, జ్ఞానం, విజ్ఞానం, ఈ ఆరిటిని కూడా షడ్గుణములు అంటారు. సమగ్రమైన ఐశ్వర్యం, ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్త్రియ జ్ఞాన వైరాగ్యోశ్చైవ షణ్ణాం భగ ఇతీరితః. సమగ్రమైన ఆధిపత్యము, సమగ్రమైన పరాక్రమము, సమగ్రమైన కీర్తి, సమగ్రమైనటువంటి కాంతి, సమగ్రమైన జ్ఞానం, సమగ్రమైన విజ్ఞానం లేదా జ్ఞానం వైరాగ్యం చెప్పచ్చు. ఈ ఆరు గుణాలు కూడా అమ్మవారి యొక్క విశిష్టమైన స్థితి. అటువంటి స్థితి కలిగిన స్వామిని భగవంతుడు అంటారు, అమ్మవారిని భగవతి అంటారు. అంచేత భగమారిని. ఈ షడ్గుణములను కూడా, ఈ ఆరు గుణాలు షడ్గుణేశ్వరి సంపన్నురాలు కనుక ఈ షడ్గుణములను మాలగా ధరించారు కనుక అమ్మవారిని భగమారిని అని చెప్పారు. పద్మాసన, పద్మమేవ ఆసనం యస్యాహ సా పద్మాసన. పద్మమేవ ఆసనం, పద్మం ఏవ ఆసనం యస్యాహ సా పద్మాసన. పద్మమే ఆసనముగా కలిగిన వారు. పద్మంలో కూర్చున్నారు అమ్మవారు, లేదా పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. మనం కూర్చునేటప్పుడు పాదాలు పైకి వస్తాయి, ఈ ఆ పాదం ఈ పాదం. ఈ పద్మాసనం విశేషమైన ఆసనం. యోగాభ్యాసం నుంచి కూడా పద్మాసనం వేసుకుని చేస్తారు. ఆ పద్మాసనంలో ఉన్నారని కూడా చెప్పచ్చు. భగవతి, భగవతి అంటే ఎవరండి? అమ్మవారే. అమ్మవారు భగవతి చెప్పాం కదా అప్పుడు. షడ్గుణైశ్వర్య సంపన్నురాలు భగవతి. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్యోశ్చైవ షణ్ణాం భగైతీరితః. భగః అస్యాః అస్తి ఇతి భగవతి, భగః అస్య భగవః భగః అస్తి ఇతి భగవాన్, భగః అస్తి ఇతి భగవతి. అంచేత అమ్మవారు భగవతి. షడ్గుణైశ్వర్య సంపన్నుడు భగవంతుడు, షడ్గుణైశ్వర్య సంపన్నురాలు భగవతి. అంచేత అలాంటి అమ్మవారు విశేషమైన అనుగ్రహం మనకు కల్పించాలి అని వశిన్యాది వాగ్దేవతలు ప్రార్థించారు, స్తుతించారు. పద్మనాభ సహోదరి. ఎవరంటే పద్మనాభుడు? శ్రీ మహావిష్ణువు. ద్వాపరయుగంలో కృష్ణుడిగా ఆవిర్భవించాడు. ఆయన ఆవిర్భవించగానే ఆయన యొక్క స్వామివారి ఆదేశంతో ఆయనకు సోదరిగా యశోదాదేవికి అర్పించారు యోగమాయ. దేవకీ వసుదేవులకు కారాగారంలో ఎప్పుడైతే శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడో అనంతర క్షణంలో నందవ్రజంలో అంటే రేపల్లిలో యశోదాదేవికి యోగమాయ ఆవిర్భవించింది. అంచేత అమ్మవారు ఏమవుతారు స్వామివారికి, శ్రీమన్నారాయణుడికి? పద్మనాభ సహోదరి. ఆయన పద్మనాభుడు, ఆయన యొక్క సహోదరి, ఆయన సోదరి. స్వామివారి ఆదేశంతోనే వసుదేవుడు ఏం చేశాడు? పసిపిల్లాన్ని బొట్లో పెట్టుకుని యమునా నది దాటాడు, రేపల్లెకి వెళ్ళాడు. అక్కడ అందరూ నిద్రపోతున్న స్థితిలో యశోదాదేవి పక్కన ఈ పసిపిల్లాన్ని పెట్టాడు ఆయన. అక్కడ ఉన్న యోగమాయ స్వరూపిణి అష్టభుజి దుర్గా ఆ అమ్మవారిని బుట్టలో పెట్టుకుని తీసుకొచ్చాడు. కారాగారంలో ప్రవేశించాడు. అప్పుడు అందరికీ జాగ్రత్త అవస్థ వచ్చింది. అప్పటివరకు నిద్రపోతూనే ఉన్నారు. అప్పుడు వాళ్ళు పసిపిల్ల ఏడుపు విని అరిచారు. కంసుడు వచ్చాడు. యథావిధిగా కత్తి తీసుకుని ఆ శిశువును పైకెత్తి కత్తితో ఖండించాలనుకుంటే అమ్మవారు అలాగే పైకి వెళ్ళిపోయి అష్టభుజ దుర్గగా అవతరించి, నిన్ను నాశనం చేసేవాడు బ్రతికే ఉన్నాడు, ఆయన జీవించి ఉన్నాడు, రోజులు లెక్క పెట్టుకో, సంవత్సరాలు లెక్క పెట్టుకో అని చెప్పారు అమ్మవారు. అంచేత అమ్మవారు పద్మనాభ సహోదరి. అద్భుతమైన నామాలు, ఒక్కొక్క నామాల్లో ఒక్కొక్క ఉపాఖ్యానం కనిపిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం భానుమండలమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భైరవ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భగమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మాసనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భగవత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మనాభ సహోదర్యై నమో నమః. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.